సత్తెనపల్లిలో మంత్రి అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్ నిర్ణయం దురదృష్టకరమని అన్నారు. వాలంటీర్స్ ద్వారా పెన్షన్ తీసుకుంటున్న వారిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాత్రమేనని అన్నారు.
జగన్ మీద కక్షతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు వాలంటీర్స్ మీద కక్షపూరిత చర్యకు పాల్పడుతున్నారు. ఈ నిర్ణయం వల్ల సంక్షేమ పథకాలు తీసుకుంటున్న వారు ఇబ్బంది పడతారని అన్నారు. సంక్షేమ పథకాలు తీసుకుంటున్న వారు ఎక్కడ ఓటు వేయరు అని చంద్రబాబుకు భయం పట్టుకుందన్నారు. చంద్రబాబు కుట్రలు, కుతంత్రాలు, కక్షతో నిమ్మగడ్డతో పిటిషన్లు వేపించారు. చంద్రబాబు బుర్ర పోయిందని అన్నారు. ముఖ్యమంత్రి జగన్ ట్రక్కు డ్రైవర్కు సీట్ ఇచ్చారని చంద్రబాబు హేళనగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు గుంటూరు పార్లమెంటు సీటు ఎవరికి ఇచ్చారో, వేల కోట్ల రూపాయలు ఖర్చు ఎలా పెడుతున్నారో అందరికీ తెలిసిన విషయమే అని అంబటి రాంబాబు అన్నారు.
ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా దురదృష్టకరమైన నిర్ణయం. వాలంటీర్లు ఈ ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నంత వరకు కూడా వాలంటీర్లు ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు పంచకూడదు అనేటువంటి నిర్ణయం వల్ల తీవ్రంగా ఇబ్బంది పడేవారు పెన్షన్ తీసుకుంటున్నటువంటి అవ్వాతాతలు, వికలాంగులు. ఇవాళ వాలంటీర్స్కి ఏమీ ఇబ్బందికరమైనటువంటి అంశం కాదు ఇది. ఇది ఖచ్చితంగా అవ్వాతాతలకు చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. ఈ నిర్ణయం వలన పూర్వం ఎలా ఉండేదో మీ అందరికీ తెలుసు. అవ్వాతాతలు కానీ వికలాంగులు కానీ ఎండిఓ ఆఫీస్కో ఎంఆర్ఓ ఆఫీస్కో వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది, పడిగాపులు కాసేటటువంటి పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితి నుంచి ఇంటికి వెళ్ళి పెన్షన్ అందించేటటువంటి ఒక నూతనమైన పద్ధతిని తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతోనూ, వాలంటరీ వ్యవస్థ మీద ఉన్నటువంటి దుగ్ధతోనూ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని వ్యాఖ్యలు చేశారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి వెనక్కి వెళ్తే అర్థమవుతాయి. వాళ్ళు పిటిషన్ పెట్టింది ఎవరండి? నిమ్మగడ్డ రమేష్. నిమ్మగడ్డ రమేష్ బాబు గారు ఎవరి తాలూకా అండి? ఎంత ఘోరంగా వ్యవహరించాడండి ఇంతకు ముందు ఆయన ఉద్యోగం చేస్తున్నటువంటి రోజుల్లో. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి వాలంటీర్ల మీద కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఆయన మీద పిటిషన్ పెట్టించి, ఆయన ద్వారా పిటిషన్ పెట్టించి ఎలక్షన్ కమిషన్ ఈ రకమైన దురదృష్టకరమైన నిర్ణయం తీసుకోవడం వలన వాలంటీర్లు కాదు ఇబ్బంది పడేది అవ్వాతాతలు, రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ తీసుకునేటటువంటి ముసలి వారు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితంగా ఈ కార్యక్రమాలు చేయించుతున్నాడనే విషయాన్ని దయచేసి ప్రజలు, ముఖ్యంగా అవ్వాతాతలు, వికలాంగులు గమనించాలి, వీడియోస్ గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికైనా ఎన్నికల కమిషన్ తమ నిర్ణయాన్ని పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందనే విషయాన్ని ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా గమనించి తమ నిర్ణయాన్ని పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఇది వాలంటీర్ వ్యవస్థ మీద కక్ష అని అనుకుంటున్నారేమో, కాదు, ఇది పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారి మీద కక్షతో చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నంత వరకు కూడా, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నంత వరకు కూడా పాపం నెల 2 నెలల్లో రేపు 1వ తారీఖున మరి అవ్వాతాతలు, వికలాంగులు వీళ్ళందరూ కూడా పెన్షన్ తీసుకోవాలి. ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి? ఆల్టర్నేటివ్ ఏముంది? చంద్రబాబు నాయుడు గారికి బుర్ర పోయినట్టుంది. నిజంగా we have to appreciate ఒక ట్రక్ డ్రైవర్, విద్యావంతుడైన ట్రక్ డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుల్లో పెత్తందారులు, పెద్ద పెద్ద బడా బడా వ్యాపారస్తులు, కార్పొరేట్ సంస్థ నుంచి వచ్చినటువంటి వ్యాపారస్తులు, అమెరికా నుంచి దిగినటువంటి పెద్ద పెద్ద కోటీశ్వర్లకు సీట్లు ఇస్తున్నటువంటి తరుణంలో మీరు చూశారుగా గుంటూరులో ఎవరు సీట్ ఇచ్చారో పార్లమెంటు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలని చెప్పుకుంటున్నారో విన్నారుగా. అలాంటి రోజుల్లో డబ్బులున్న వాడికే టికెట్లు ఇవ్వాలనుకునే రోజుల్లో, తెలుగుదేశం పార్టీ డబ్బులున్న వాడికే టికెట్ ఇవ్వాలని కోటాను కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నటువంటి రోజుల్లో ఒక సామాన్యుడికి, ఒక ట్రక్ డ్రైవర్కి, విద్యావంతుడికి శాసనసభ టిక్కెట్ ఇచ్చి రంగంలోకి దింపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సలాం చేయాలి, అప్రిషియేట్ చేయాలి సమాజం అంతా. కానీ చంద్రబాబు నాయుడు గారి కడుపు మంట, ట్రక్కు డ్రైవర్కి ఇచ్చారు, చులకనగా మాట్లాడుతున్నాడు. దుర్మార్గమని మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అనేక కొత్త సాంప్రదాయాలను తీసుకొస్తున్నటువంటి రాజకీయ వీరుడని మనవి చేస్తున్నా.